శేర్లింగంపల్లి నియోజకవర్గం హైదర్ నగర్ డివిజన్ మిత్రాహిల్స్ కాలనీలో హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణకు గురవుతోందని స్థానిక బిజెపి నాయకులు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని తప్పుదోవ పట్టించి ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదులు చేయడం తగదు అన్నారు. నివాసాల మధ్య ప్రమాదకరంగా వ్యర్థాలు పేరుకుపోయి విషసర్పాలు కీటకాలకు ఆవాసంగా మారడంతో వాటిని శుభ్రం చేసుకుంటే ఆక్రమణకు గురైంది అనడం సబబు కాదన్నారు. కాలనీ వాసులతో శుభ్రం చేసుకున్నామే తప్ప ఆక్రమించే ఆలోచన లేదన్నారు.
అంత గ్రౌండ్ క్లీనింగ్ లేదు, పాములు వస్తున్నాయి, ఆవు చనిపోయింది, కుక్క చనిపోయింది, చెట్లు అవన్నీ బాగా పెరిగినాయి, అన్నీ క్లీన్ చేసుకొని కొద్దిగా దోమలు అవన్నీ వస్తున్నాయి, నీట్గా ఉండాలి, మేము క్లీన్ చేయించుకుంటున్నాము. ఇది ఎవరు ఆక్యుపై చేయలేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని హెచ్ఎండి ల్యాండ్ అని మాకు తెలుసు. 20 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము, మాకు తెలుసు. ఇది ఎవరు ఆక్యుపై చేయట్లేదు. కాలనీ వాళ్ళ అందరూ రిక్వెస్ట్ మీద మేము క్లీన్ చేస్తున్నాము.
అసోసియేషన్లో ఉన్నప్పుడు మేము అసోసియేషన్లోకి వచ్చాను నేను రీసెంట్గా. అసోసియేషన్లోకి వచ్చిన తర్వాత చాలామంది రిక్వెస్ట్ చేశారు, ఇట్లా పాములు వస్తున్నాయండి, చిన్నపిల్లలకి ఇబ్బంది అవుతుంది కాలనీలో అని చాలామంది మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. సో వాళ్ళ రిక్వెస్ట్ బేస్ మీద మేము ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో లోకల్ అందరు లీడర్స్ని కానీ పైన వాళ్ళందరినీ మీట్ అయ్యాము. మా రిక్వెస్ట్ ఇచ్చాము అసోసియేషన్ తరఫున. సో వాళ్ళని పోయినాయి అంతా, ఎందుకంటే అందరు గ్రౌండ్ లాగా ఆడుకుంటున్నారు. సో అక్కడ ఉన్న చెట్లు లేకపోతే అక్కడ ఉన్న పురుగు బుట్ర పాములన్నీ ఎక్కడైతే ఉందో ఈ ఏరియాకి వచ్చి గ్యాదర్ అవుతుంది. సో దానివల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తుంది అని లోకల్గా అందరు రిక్వెస్ట్ చేసుకొని మేమే మా ఓన్ డబ్బులతో క్లీనింగ్ చేసుకున్నామని అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చి చేస్తున్నాం. ఈ ల్యాండ్ మీద ఆశ కానీ మాకు ఏం లేవు. ఒకవేళ ఏదన్నా గవర్నమెంట్ దయచేసి మాకు ఏమన్నా ఇప్పిస్తే వాడుకుంటాం తప్ప దీనిలో వచ్చి తిరిగి మేము చేసి ఆక్రమించేది మాకేం అవసరం లేదండి, అంతే.
ఇది ఈ స్థలాన్ని మామూలుగా జస్ట్ నీట్గా ఉండటం కోసం క్లీన్ చేస్తాం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదండి. ఇక్కడ పాములు వచ్చి ఒక ఈ మధ్యన గేద ఒకటి చనిపోయిందండి. పాము కాటు వల్ల ఏదో తెలియదు, గేద ఒకటి చనిపోయింది. అంతా కూడా ఇబ్బందిగా ఉంది చుట్టుపక్కల. దానికోసం క్లీన్ చేస్తున్నాము. కొంచెం పిల్లలు కూడా ఆడుకుంటారు, ఖాళీగా ఉంది అని చెప్పి చేస్తున్నాము తప్ప వేరే ఎలాంటి ఉద్దేశాలు లేవు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.